హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వారాహి నవరాత్రులు అయితే ప్రారంభమవుతున్నాయి కదండి. జూన్ ఇరవై ఆరు నుంచి జూలై నాలుగు వరకు కూడా వారాహి నవరాత్రులు అయితే జరుపుకుంటాము. అయితే ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారికి అయితే రోజు కూడా పూజ చేసుకుని తొమ్మిది రోజులు కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ పూజకు కావాల్సిన వస్తువుల వస్తువులు ఏమిటనేది ఈ వీడియోలోనైతే ఉన్నాయి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతిరోజు కూడా పూజ ఏ విధంగా చే చెయ్యాలనేది నేనైతే వీడియో పెడతాను. వీడియో తప్పకుండా చూడండి. వారాహిదేవి పూజకైతే కావాల్సిన వస్తువులు అండి. నేనైతే ఈ విధంగా వారాహి అమ్మవారి ఫోటోనైతే తీసుకున్నాను. ఇది మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఉన్నాయండి. తర్వాత బయట కూడా అమ్ముతున్నారు. ఈ విధంగా వారాహి అమ్మ ఫోటోనైతే నేను తీసుకున్నాను. మీ దగ్గర వారాహి మాత ఫోటో లేకపోతే లక్ష్మీదేవి ఫోటో కానీ, లలితాదేవి ఫోటో కానీ, దుర్గాదేవి ఫోటో కానీ పెట్టుకొని పూజనైతే చేసుకోవచ్చండి. ఆ ఫోటో పెట్టుకుంటూ పసుపు ముద్దనైతే వారాహి అమ్మగా చేసుకొని పూజనైతే చేసుకోవాలి. నా నేనైతే ఫోటో పెట్టు కొనుక్కున్నాను. తర్వాత పసుపు కొమ్ములండి. ఈ విధంగా తొమ్మిది పసుపు కొమ్ములు అయితే నేను తెప్పించుకున్నాను. ఇవి మాలగా చేసుకోవటానికి. తర్వాత తొమ్మిది నిమ్మకాయలు కూడా తెచ్చుకున్నాను. ఈ తొమ్మిది నిమ్మకాయలు కూడా వారాహి అమ్మకి మాలగా చేసుకోవటానికి. తర్వాత ధూప్ స్టిక్లు అండి. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి అయితే ధూపాన్ని ఎక్కువగా వెయ్యాలి. అమ్మవారికి ధూపము ఎక్కువ వేస్తే అంత ఇష్టమండి. ఎంత ఎక్కువ ధూపం వేస్తే అంత ఇష్టము. ప్రతిరోజు నైవేద్యంగా ధాన్యం గింజలను అయితే పెట్టాలి. అందుకోసం అని చెప్పేసి రెండు ధాన్యం పళ్ళను అయితే తెచ్చుకున్నాను. తర్వాత కుంకుమ కుంకుమతో పూజ చేసుకో చేసుకుంటాం కాబట్టి కుంకుమ కూడా తెప్పించుకున్నానండి. తర్వాత గంధం డబ్బా కూడా తెప్పించుకున్నాను. తర్వాత రోజ్ వాటర్ అండి. గంధంలో ఈ రోజ్ వాటర్ వేసుకొని అమ్మవారికి అయితే అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. తర్వాత కొబ్బరికాయనండి. మొదటి రోజు అయితే అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకొని పూజనైతే చేసుకోవాలి. తర్వాత ముద్ద కర్పూరం అండి. ఒక ఎర్రని జాకెట్ ముక్క కూడా నేను ఈ విధంగా తెచ్చుకున్నాను. తర్వాత ఈ తొమ్మిది రోజులకి కూడా ఈ విధంగా ఈ తొమ్మిది రోజులకి ఈ విధంగా అగరబత్తులను అయితే తెప్పించుకున్నానండి. తర్వాత బెల్లము పానకం పెట్టాలండి ప్రతిరోజు. అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా బెల్లాన్ని అయితే తెప్పించుకున్నాను. ఈ విధంగా డబ్బా ఉంటుంది. తర్వాత ఈ విధంగా అత్తరు పన్నీర్ కూడా తెప్పించుకున్నాను. అమ్మవారికి అయితే గాజులు కూడా ఈ విధంగా తెచ్చుకున్నానండి. ఈ విధంగా అగ్గిపెట్టి కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా మనం ముందు రోజే రెడీ చేసి పెట్టుకుంటే పూజ అయితే ఈజీగా చేసుకోవచ్చండి, శ్రమ లేకున్నాను. చక్కగా భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజనైతే తొమ్మిది రోజులు కూడా చక్కగా పూజ చేసుకుంటే వరాల జల్లు అయితే కురిపిస్తుంది అమ్మ.
ఈ విధంగా అన్నీ కూడా రెడీ చేసుకుంటే, ముందు రోజు రెడీ చేసుకుంటే పూజ అయితే ఈజీగా అయిపోతుందండి. ఈ విధంగా అన్నీ కూడా తెచ్చుకొని వదరి పెట్టుకుంటే పూజ అయితే వేగంగా చేసుకోవచ్చు. నేనైతే వారాహి అమ్మవారి ఐడల్ కూడా తీసుకున్నానండి. అది ఈ విధంగా బాక్సింగ్ అయితే వచ్చింది. అమెజాన్ నుంచి తెప్పించుకున్నాను. మూడు వందల ఆరు రూపాయలు అయితే అయ్యింది. ఇదైతే ఓపెన్ చేసి మీకు చూపిస్తాను, చూడండి. నచ్చితే తెప్పించుకోండి. ఈ విధంగా అమ్మవారి ఐడల్ని అయితే తెప్పించుకున్నానండి. మూడు వందల ఆరు రూపాయలు అమెజాన్ నుంచి. ఫ్లిప్కార్ట్లోను మీషోలో ఉన్నాయి కానీ అవైతే టైం ఎక్కువ తీసుకుంటుందని చెప్పేసి అమెజాన్లో అయితే బుధవారంకి అయితే వచ్చేసిందండి. లక్షవారంకి పూజకి సరిపోతుందని చెప్పేసి తెచ్చుకున్నాను. కాకపోతే అంతా కూడా కలిసిపోయినట్టు ఉన్నది ఐడియాలు అయితే. మరి ఏం చేస్తాం, అమ్మవారి మన ఇంటికి వచ్చారు అమ్మవారు రేపు పూజ కోసం అని చెప్పేసి మరి నేనైతే రిటర్న్ ఇవ్వకుండా ఈ అమ్మవారినే పూజ చేసుకోవాలని అనుకుంటున్నాను. మీరు కూడా ఒకవేళ ఈ విధంగా తెప్పించుకొని మీరు ఉంటే అమ్మవారికి కూడా పూజ చేసుకోండి. ఈ పూజ అంతా తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని పూజ చేసుకున్న తర్వాత ఏదైనా నదిలో కలిపేయాలి, లేదంటే ఏదైనా గుడి గుడిలో ఇచ్చేస్తే రోజు కూడా అక్కడ పూజలు జరుగుతాయి కాబట్టి ఆ గుడిలో పెట్టేస్తే సరిపోతుందని చెప్పేసి ఒక పంతులు గారు అయితే చెప్పారండి. నేనైతే ఈ విధంగా అమ్మవారి పూజకైతే అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. పువ్వులు కూడా రెడీ చేసుకున్నాను, పువ్వులు అన్నీ కూడా. మీరు కూడా ఈ విధంగా అన్నీ రెడీ చేసుకొని అమ్మవారికి అయితే పూజ చేసుకోండి. ఇవేమీ లేకపోయినా సరే మీరు పూజా మందిరంలో అమ్మవారి లక్ష్మీ అమ్మవారి ఫోటోని పెట్టుకొని అమ్మవారిని వారాహి మాతగా అనుకొని మీరైతే పూజనైతే చేసుకోండి. తొమ్మిది రోజులు చేయలేకపోయినా పంచమి అష్టమి ఉంటాయండి, ఆ రోజుల్లో చేసుకున్నా చాలు, అమ్మవారి అనుగ్రహం అయితే కలుగుతుంది. మీరు అమ్మవారికి అయితే పూజనైతే చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అందరికీ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. అందరూ కూడా వారాహి అమ్మ పూజను చేసుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. జై వారాహి మాత నమః.